నమస్తే అండి, నా పేరు కొర్రపాటి కాశీ, వాస్తు పరిశోధకుడిని. నా ఫోన్ నంబర్ ఇది 91165285. ఎవరికి ఎలాంటి వాస్తు గురించి ఎలాంటి అనుమానాలున్నా నివృత్తి చేసుకోవచ్చు. ప్రస్తుతం నేను అందరితో ఇవాళ పంచుకోదలసిన విషయం ఏంటంటే వీధి పోట్లు గురించి. వీటిలో కొన్ని ఆధునిక వాస్తు ప్రకారం కొన్ని వీధి పోట్లు మంచివి. ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యము, దక్షిణ ఆగ్నేయము, ఉత్తర వాయు, పశ్చిమ వాయువు, ఈ వీధి పోట్లు మంచివి అంటారు. వీటిని వీధి చూపు అంటున్నారు. ఎందుకంటే మంచివి కాబట్టి వీధి పోట్లు బదులు వీధి చూపుగా దాన్ని మార్చారు. అయినా శాస్త్రాలు చెబుతున్నట్టు ఏదైనా సరే వీధి పోటు కింద లెక్క చెప్పి వారు దానికి పరిష్కార మార్గంగా ఒక్కో దిక్కి ఒక్కో దేవతా విగ్రహం ప్రతిష్ఠ చేయమని చెప్పినారు. మనం దాని గురించి మాట్లాడుతుంటే ఈశాన్యానికి అది ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ మీకు ఈశాన్య వీధి పోటు కానీ ఉంటే మంచిదైనా మీరు అటువైపు మహావిష్ణువు యొక్క విగ్రహంగా ప్రతిష్ఠ చేసి ఉదయం సాయంత్రం ప్రహరీ కూడా బయట భాగాన్ని ప్రతిష్ఠ చేసి ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యాలతో పూజ చేస్తే ఆ వీధి పోటుకి నష్ట నివారణ జరుగుతున్నది. రెండోది తూర్పు భాగం. తూర్పు వైపు కానీ వీధి పోటు కానీ ఉంటే మనం ప్రతిష్ఠించాల్సిన విగ్రహం ఏంటంటే శ్రీరామ పట్టాభిషేకము. అంటే శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడి యొక్క విగ్రహం. అది ప్రతిష్ఠ చేసి మనం ప్రహరీ గోడ బయట బాగా ప్రతిష్ఠ చేసి ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యంతో పూజ చేస్తే మనకి నష్ట నివారణ జరుగుతున్నది. రెండోది. మూడోది ఆగ్నేయం. తూర్పు ఆగ్నేయం కానీ దక్షిణ ఆగ్నేయం కానీ వీధి పోటు కానీ ఉంటే మనం ప్రహరీ గోడ బయటికి మనం ప్రతిష్ఠ చేయాల్సింది ఏంటంటే దుర్గాదేవి విగ్రహము. ఈ దుర్గాదేవి విగ్రహంగా ప్రతిష్ఠ చేసి ప్రహరీ గోడ బయట ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యంతో పూజ కానీ చేస్తే నష్ట నివారణ జరుగుద్ది. తదుపరి మనం దక్షిణము. దక్షిణం కానీ వీధి పోటు కానీ ఉంటే, దక్షిణం కానీ వీధి పోటు కానీ ఉంటే మనం ప్రతిష్ఠ చేయాల్సింది హనుమంతుని విగ్రహము. ఈ హనుమంతుని విగ్రహం ప్రహరీ గోడ బయట ప్రతిష్ఠ చేసి ఉదయము సాయంత్రము మనం ధూపదీప నైవేద్యంతో పూజ చేస్తే నష్ట నివారణ జరుగుతుంది. తదుపరి నైరుతి. నైరుతి దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి కానీ వీధి పోటు కానీ ఉంటే మనం ప్రతిష్ఠ చేయాల్సినటువంటి దేవతా విగ్రహము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మన ప్రహరీ గోడ యొక్క బయట కానీ మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసి ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యంతో పూజ చేస్తే నష్ట నివారణ జరుగుతుంది. అలాగే పశ్చిమము కానీ మనకి ఈ ఇంటికి వీధి పోటు కానీ ఉంటే ప్రతిష్ఠ చేయాల్సిన విగ్రహం శివుడు.
ఈ శివుడి యొక్క విగ్రహం ప్రహరీ గోడ బయట ప్రతిష్ఠ చేసి మనం ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యంతో పూజ చేస్తే నష్ట నివారణ జరుగుతుంది. తర్వాత వాయువు అంటే పశ్చిమ వాయువు కానీ ఉత్తర వాయువు కానీ వీధి పోటు కానీ తగిలితే మనం చేయాల్సిన విగ్రహ ప్రతిష్ఠ మహాలక్ష్మి యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేసి ప్రహరీ గోడ బయట ఉదయం సాయంత్రము మనము ధూపదీప నైవేద్యంతో పూజ చేస్తే మనకి నష్ట నివారణ జరుగుతుంది. అంతిమంగా ఉత్తరం కానీ వీధి పోటు కానీ తగిలితే మనం ప్రతిష్ఠ చేయాల్సినటువంటి దేవతా విగ్రహము విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుని ప్రహరీ గోడ బయట ప్రతిష్ఠ చేసి ఆ ప్రతిమకి ఉదయం సాయంత్రము ధూపదీప నైవేద్యములతో మనము పూజ చేస్తే నష్ట నివారణ జరుగుతుంది. సో నేను అడిగేది ఒకటే అందరినీ, మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసి వదిలేయకూడదు. దాన్ని ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యంతో పూజ చేయాలి. పూజ చేస్తేనే మనకు జరగాల్సిన మంచి జరుగుద్ది. ఇది నేను ఈరోజు చెప్పదలుచుకున్నది. అందరి నా వీడియో కానీ లైక్ చేస్తే దాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఓకే, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను.